ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి లాంగ్ జర్నీ ట్రావెల్ చేయాలంటే అన్ని రకాలుగాను సౌకర్యవంతమైనటువంటి జర్నీ ట్రైన్ జర్నీ. మరి ప్రస్తుత రోజుల్లో ఒక్కసారైనా ఈ ట్రైన్లో ట్రావెల్ చేయాలి అని అందరూ అనుకుంటున్నటువంటి టాపిక్ ఏదైనా ఉందంటే అది వందే భారత్ గురించి. ట్రైన్ ప్లాట్ఫామ్ మీద రాగానే ఎక్కుదామని డోర్ తీద్దామంటే హ్యాండిల్ కనపడతాయి. ఏంటంటే ఎలాగైతే డోర్ క్లోజ్ అయ్యింది అనుకుంటే అప్పుడే దానికైతే ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యింది. అంతా అక్కడ ఇంజిన్ డ్రైవర్ చేతిలో ఉంటుంది అనమాట. లోపలికి వచ్చాక మళ్ళీ ఒక డోర్ ఉంది, అక్కడ గ్రీన్ బటన్ కనపడుతుంది, దాన్ని ప్రెస్ చేస్తే అప్పుడు ఆ డోర్ ఓపెన్ అయింది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం నేను భారతీయ రైల్వే యొక్క ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అయినటువంటి వందే భారత్ రైల్లో హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రైన్ ఎక్కాను. నేను రాజమండ్రి వరకు ట్రావెల్ చేస్తున్నాను. అసలు ప్రస్తుత రోజుల్లో ప్రతి మనిషి యొక్క మరి జీవితం ఉరుకులు పరుగుల కింద ఉందని మనందరికీ తెలిసిందే. మరి అటువంటి ఉరుకులు పరుగులకి అనుగుణంగా మరి రైల్వేలు కూడా వారి వారి పనులకి అనుకూలంగా మరి అనేక కొత్త రైళ్లను తీసుకొస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రైలులు వేగవంతమైన రైలు ఇది. మరి ఈ రైలు సపోజ్ నాకు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్తున్నాను, ఎందుకంటే బ్యాంక్ పని ఉంది, మరి మరలా వెంటనే బయలుదేరి వచ్చేయాలి. అందుకోసం ఈ వందే భారత్ రైలు చాలా అనుకూలం. ఎందుకంటే ఉదయం 5 గంటలకి హైదరాబాద్లో బయలుదేరింది. నేను 11:30 కల్లా, అంటే ఆఫీసు తెరిచే టైం కల్లా నేను రాజమండ్రి చేరుకున్నాను. అక్కడ బ్యాంక్ పని పూర్తి చేసుకుని మరలా సాయంత్రం 4:30 బయలుదేరి హైదరాబాద్ చేరుకోగలిగాను. మరి ఇంత అనుకూలమైనటువంటి ఈ ట్రైన్ గురించి, ఈ ట్రైన్ యొక్క విశేషాల గురించి చూద్దాం. ఈ వందే భారత్ రైలు మొట్టమొదటిగా 2019లో ఫిబ్రవరి 15వ తారీఖున ఢిల్లీ టు వారణాసి మధ్య మొదలైంది. ఒకవేళ నలుగురు ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ కలిసి ట్రావెల్ చేస్తున్నట్లయితే, కావాలంటే ఒకరికి ఎదురుగా ఒకరు కూర్చోవాలని అన్నట్లయితే వారు కూర్చున్న సీటు కింద లెవర్ ఉంటుంది. ఆ లెవర్ని నొక్కి పెట్టినట్లయితే ఈ సీట్ రొటేట్ అవుతుంది అనమాట. ఈ చిన్న ప్యాక్లో ఓపెన్ చేస్తే అది సాంబార్ స్మెల్ బాగానే వచ్చిందండి. ఇక అందులో 3 ఇడ్లీలు ఉన్నాయి, ఒక స్పూన్ కూడా ఇచ్చాడు సాంబార్ వేసి తింటాకనుకుంటా. అబ్బో వడ కూడా ఉందండి, వడ కూడా ఉంది. వడ సాంబార్ ఎదిరిపోతుంది కదా. ఇక ఇదిగో ట్రూ సాల్ట్ ప్యాకెట్, ఏమైనా సాల్ట్ కావాలంటే కలుపుకోవచ్చు. అలాగే పెప్పర్ కూడా ఇచ్చాడు చిన్న షాషోలు. నెక్స్ట్ మరి vanilla muffin, fluffy vanilla veg cake అది ఒకటి ఇచ్చాడు అనమాట. ఇది కరడు ఉంది, తర్వాత రియల్ జ్యూస్ అది కూడా ఉంది. ఆ విధంగా బాగుంది. సో అదిగో గోదావరి రైల్వే స్టేషన్. గోదావరి మరి మూడో బ్రిడ్జ్ మీదుగా రాజమహేంద్రవరంలోకి ఎంటర్ అవుతుంది. ఈ అద్భుత దృశ్యాన్ని బరబీలో చూడటం చాలా ముచ్చటగా ఉంది.